తెలంగాణ రైతాంగానికి నమస్కారము. రేపు రిపబ్లిక్ డే రోజు అయితే రాష్ట్ర ప్రభుత్వము నూతనంగా ఒక 4 పథకాలను అయితే ప్రవేశపెట్టనుంది. అందులో అతి ముఖ్యమైనది అన్నదాతలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి పథకము రైతు భరోసా. అయితే ఈ రైతు భరోసా మొదటగా ఎన్ని ఎకరాలకు ఇవ్వనున్నారు అంటే, మొదటగానంటే అయితే విడతల వారీగా, అంటే గతంలో మనకు ఏ విధంగానైతే మనకు రుణమాఫీ చేశారో అదే విధంగా మనకు రైతు భరోసా కూడా విడతల వారీగా ఇవ్వనున్నట్లుగా మనకైతే సమాచారము. కాబట్టి మొదటి విడతగానైతే రైతు భరోసా 2 ఎకరాల వరకు ఉన్నటువంటి వాళ్లకు మొదటి విడత రైతు భరోసా ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సన్నద్ధమైనట్టుగా తెలుస్తుంది మనకు. అయితే దీనికోసం అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే 8,900 కోట్ల రూపాయలను అయితే సిద్ధం చేసింది. గతంలో మాదిరిగానే మనకైతే అంటే రాష్ట్ర ప్రభుత్వము 15,000 ఇస్తానని చెప్పి అంది అని మనకు ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా 12,000 రూపాయలను మాత్రమే సంవత్సరానికి దోపసరుకు మనకు ఇవ్వనున్నట్టుగా మనకైతే ప్రకటన చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడైతే ఈ యాసంగి సీజన్కు సంబంధించి 6,000 రూపాయలను అయితే అర్హులైనటువంటి అన్నదాతల అకౌంట్లో రేపు మధ్యాహ్నము 1 నుంచి 2 గంటల ప్రాంతంలోనైతే మన అకౌంట్లో జమ అవుతాయని చెప్పేసి ఈ రోజు అయితే మనకు మన భట్టి విక్రమార్క గారు అయితే చెప్పడం జరిగింది. మరి ఇంకొక విషయం ఏంటంటే ముఖ్యంగా సాగుకు యోగ్యమైనటువంటి భూమికి మాత్రమే రైతు భరోసా రానుంది. మరి మాకు పట్టా ఉంది, మాకు ఎందుకు రాలేదని చెప్పేసి మీరు ఆందోళన చెందకండి. అయితే ఒకవేళ కనుక మీకు రేపు మనకు జనవరి 26 తారీఖు రోజున మీకు కనుక డబ్బులు యాడ్ కాకపోతే ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదని చెప్పేసి స్వయంగా మనకైతే మన ఆర్థిక శాఖ మంత్రి చెప్పడం జరిగింది. అయితే ఎందుకు అని అంటే ఖచ్చితంగా ఈ యొక్క ప్రక్రియ అయితే కొనసాగుతూ ఉంటుందట. ఏమైనా పొరపాట్లు జరిగితే మళ్ళీ కూడా మనకు అమౌంట్ వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి రేపు మధ్యాహ్నం 1 నుంచి 2 గంటల ప్రాంతంలో అయితే అర్హులైనటువంటి అన్నదాతలకు 2 ఎకరాల వరకు ఉన్నటువంటి వాళ్ళకైతే రేపు రైతు భరోసా కింద ఇచ్చేటువంటి సాయము మనకు పెట్టుబడి సాయం 6,000 రూపాయలు అయితే మనకు అకౌంట్లో జమ అవుతాయని చెప్పేసి మనకైతే సమాచారము. అయితే విడతల వారీగా మొదటగా 2 ఎకరాల నుంచి స్టార్ట్ చేసి తర్వాత 5 ఎకరాలు, ఆ తర్వాత పైన ఉన్నటువంటి వాళ్ళకైతే రైతు భరోసా సాయము రాష్ట్ర ప్రభుత్వం అందించడానికైతే అన్ని విధాలా సిద్ధం చేసినట్టుగా మనకైతే సమాచారము. కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వాళ్ళకు కూడా ఈసారి మనకు యాసంగి సీజన్కు సంబంధించినటువంటి అమౌంట్ వస్తుందని చెప్పేసి చెప్పడం జరిగింది. కొత్తగా అంటే గతంలో కాకుండా ఇప్పుడు కొత్తగా మీరు ఎవరైనా భూమి కొనుక్కొని ఉండి మీరు కనుక పట్టా చేసుకుని ఉంటే ఈ మధ్యలోనే మీరు అప్లై చేసుకున్నట్లయితే రైతు భరోసా కోసము వారికి కూడా ఖచ్చితంగా ఈసారి అయితే రైతు భరోసా రాష్ట్ర ప్రభుత్వము యాసంగి సీజన్కు సంబంధించినటువంటి 6,000 రూపాయలు అయితే మీకు అకౌంట్లో జమ చేస్తుందట. అయితే ఇంకొక విషయం ఏంటి అని అంటే ఈ యొక్క రైతు భరోసాతో పాటుగా ఇందిరమ్మ ఆత్మీయ రైతు భరోసా అనేటువంటి పథకం కూడా రేపు ప్రారంభం కానుంది. కాబట్టి భూమి లేనటువంటి నిరుపేదలకు ఖచ్చితంగా ఈ యొక్క ఇందిరమ్మ ఆత్మీయ రైతు భరోసా కింద మనకు ఎవరైతే ఉపాధి హామీ కార్డు కలిగి ఉన్నటువంటి వాళ్ళు 2023-24లో కనీసం 20 రోజులు ఉపాధి హామీ పనికి పోయినటువంటి వాళ్ళకైతే ఇందిరమ్మ ఆత్మీయ రైతు భరోసా కింద 6,000 రూపాయలను కూడా రేపు అర్హులైనటువంటి వాళ్ళ అకౌంట్లను అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయడానికి అన్ని విధాలా సిద్ధం చేసింది. ఈ యొక్క రెండు పథకాల కోసం అయితే ఖచ్చితంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరైతే వెయిట్ చేస్తున్నారు. భూమి లేనటువంటి నిరుపేదలకైతే ఈ యొక్క ఇందిరమ్మ ఆత్మీయ రైతు భరోసా అందరికీ దక్కాలని చెప్పేసి అయితే నేనైతే కోరుకుంటున్నాను. అదే విధంగా మనకు ఈ యొక్క రైతు భరోసా సాయం కూడా ప్రతి గుంట ఉన్నటువంటి వాళ్ళకైతే రైతు భరోసా సాయం అందాలని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. రేపు ఈ టైం వరకు మనకు రైతు భరోసా పెట్టుబడి సాయం కింద ఇచ్చేటువంటి అమౌంట్ మరియు ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వారి కోసము ఇందిరమ్మ ఆత్మీయ రైతు భరోసా కింద ఇచ్చేటువంటి అమౌంట్ అయితే మనకు ఈ టైం కల్లా అర్హులైనటువంటి వారి అకౌంట్లలో రాష్ట్ర ప్రభుత్వం జమ చేయడానికి అన్ని విధాలా సిద్ధం చేసింది. ఒక్కసారి మీరైతే రేపు మీ యొక్క అకౌంట్లను చెక్ చేసుకుంటే మీకు అమౌంట్ అయితే క్రెడిట్ అవుతుంది. ఒకవేళ క్రెడిట్ కాకపోయినా కూడా మీరు టెన్షన్ పడకండి. మీ దగ్గరలో ఉన్నటువంటి అధికారులను సంప్రదిస్తే మీరు కనుక తప్పకుండా అర్హులైతే ప్రతి ఒక్కరు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తానని చెప్పేసి అయితే మాట ఇవ్వడం జరిగింది. ఇది మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.